Welcome to Swaraj News. సర్పంచ్ల పదవీ కాలం పొడిగించి నూతన గ్రామ పంచాయతీ భవనాల ప్రారంభానికి ప్రభుత్వం సహకరించాలని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కమలాపూర్లోని మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో పలువురు ప్రజాప్రతినిధులు గ్రామాల్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా సమస్యల పరిష్కారానికి అధికారులు చొరవ చూపాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఫ్రీ కరెంటు ఇస్తానని ఎన్నికల ముందు చెప్పిందని, గ్రామాల్లో ఎవరు కూడా 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు చెల్లించవద్దని, అందుకు ట్రాన్స్కో ఆఫీసర్లు సహకరించాలని కోరారు. అనంతరం సర్పంచ్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో MPP Tadakarani, ZPTC Landige Kalyani, single window chairman Perala Sampathrao, సర్పంచుల ఫోరం మండల అధ్యక్షులు పెండ్యాల రవీందర్ రెడ్డి, ఎంపీటీసీ ఫోరం మండల అధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావు, ఎంఆర్ఓ మాధవి, ఎంపీడీఓ బాబు, ప్రజాప్రతినిధులు, ఆఫీసర్లు పాల్గొన్నారు.
రెండే రెండు విషయాలు సార్. మేము సర్పంచ్ గెలిచిన తర్వాత మాకు చెక్ పవర్ అనేది 9వ నెల, 10వ నెల, ఒక 8-9 నెలల తర్వాత మాకు చెక్ పవర్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా తర్వాత కరోనా పీరియడ్లో కూడా మాకు సంవత్సరం అర్థం 2 సంవత్సరాలు గ్రామాలలో ఎలాంటి పనులు చేయలేక, అంటే పనులు చేసినా కానీ మా యొక్క సమస్యల మీద మేము పూర్తిగా సర్పంచ్ హోదాలో చేయలేక సమస్యల దీన్ని అతలాకుతలం కావడం జరిగింది. తద్వారా మాకు ఇప్పుడు ఎలక్షన్ అయితే పెడతలేరు కాబట్టి దయచేసి మాకు సర్పంచ్లకు పర్సనల్గా ఇన్ఛార్జ్ సర్పంచ్లకు ఇవ్వాలని చెప్పి ఈ రోజున మన మండల సభ గౌరవ ఎమ్మెల్యే ద్వారా మన సభ తీర్మానం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా గౌరవ సర్పంచ్ల ద్వారా. ముఖ్యంగా సార్, ఇక్కడ కూడా దానిలో మన కమలాపూర్ మండలం నుండి 12 గ్రామాలు కూడా లేఅవుట్లో ఉన్నాయి, అంటే కూడా కింద పడ్డాయి. ఇక్కడ ఏమైతుంది, ప్రజలకు ఎక్కడన్నా ఏ ఇంటి పర్మిషన్ ఇవ్వాలన్నా, ఏ ఇంటి గోడ కట్టాలన్నా, షెడ్ వేసుకోవాలన్నా తద్వారా ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఆ 12 గ్రామ పంచాయతీలను విలీనం అంటే అలా కూడలకి తీసేసి గ్రామ పంచాయతీలకే అధికారాలు ఇవ్వాలని చెప్పి గతంలో 3-4 సార్లు తీర్మానం చేయడం కూడా జరిగింది.
ఉదాహరణ మా విలేజ్ నీళ్ళతో మా విలేజ్ నీళ్ళు మిషన్ భగీరథ తీసుకొచ్చి ఈ నీళ్ళు ఆ నీళ్ళు రెండు కల్పిస్తున్నారు. రెండు కలిపితే అవి తాగడానికి ఎంతవరకు మంచి అయితే జనాలకు. అవి ఇచ్చిన గవర్నమెంట్ ఇంకా మంచినీళ్ళు తాగకుండా రెండు నీళ్ళు, రెండు బాగు నీళ్ళు కలిపి మంచిగా బావిలో పాత నీళ్ళు, మిషన్ భగీరథ నీళ్ళు రెండు కల్పిస్తున్నారు. సపరేట్గా నీళ్ళు ఇచ్చేదనేది లేదు విలేజ్లో ఇప్పటి వరకు కూడా. అట్లుంటే చూపించామనండి. ఇదివరకు ఇది మూడోసారి అడిగినాయి.
అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
ఖచ్చితంగా సర్పంచ్ అందరినీ కూడా తీసుకొని వీలైతే ఇప్పుడే కలెక్టర్ గారి దగ్గరికి అందరం కూడా ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత కలెక్టర్ గారి దగ్గరికి పోదాం. నా వంతు శాయశక్తి ప్రయత్నం పూర్తిగా మీకోసం నేను చేస్తా అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా నేను గౌరవ అధికారులను కూడా కోరుతా ఉన్నాను, దయచేసి సర్పంచ్ల కాలం ముగుస్తుంది కాబట్టి మళ్ళా కూడా మీకు చెప్తా ఉన్నాను, బిల్స్ రికార్డ్ చేయని ఏమైనా ఉంటే దయచేసి వెంటనే ఆ బిల్స్ ని కూడా మీరు రికార్డ్ చేయాలని మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నా అంటే పదే పదే రేపు వాళ్ళకి పవర్ ఉన్నా లేకు దిగిపోయినా రేపు వాళ్ళకి ఒక ఆధారం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆ బిల్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని మిమ్మల్ని నేను దయచేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎంపీడీఓ గారిని నియోజకవర్గంలో ఉన్న 106 సర్పంచ్లకి అందరి పక్షాన చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా వాళ్ళ కాలాన్ని పొడిగించాలని కూడా నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, నేను మొన్న కూడా చెప్పిన, దయచేసి ఈ మీటింగ్ అయినప్పుడు ఏవైతే మనం నోట్ చేసుకుంటామో మినిట్స్ లో మీరు ఏం నోట్ చేసుకుంటారో ఖచ్చితంగా మళ్ళా వచ్చే మీటింగ్ వరకు దాని మీద ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏందనేది కూడా ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. ఎందుకంటే ప్రజాప్రతినిధులు జవాబు చెప్తా ఉంటే ప్రశ్న మిమ్మల్ని అడిగినప్పుడు ఖచ్చితంగా ఊర్లో ఆ సమస్యనే ఉంటేనే ఆ ప్రజాప్రతినిధి మీ దృష్టికి తీసుకొస్తాడు. కాబట్టి దయచేసి అది కూడా ఎక్కడి వరకు డెవలప్మెంట్ అయింది, దాన్ని ఏడు వరకు వచ్చింది అనేది కూడా జవాబు చెప్పాల్సిన అవసరం కూడా మీ మీద ఉంటుందని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను.